Hi, welcome to our channel. So ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఏపీలో నెల్లూరు జిల్లాలో మొత్తంగా పది నియోజకవర్గాలు ఉన్నాయి. రానున్న సార్వత్రిక ఎన్నికలలో ఈ పది నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ ఎన్ని గెలుచుకుంటుంది, అదేవిధంగా ఉమ్మడి కూటమి జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి ఎన్ని సీట్లు గెలుచుకుంటున్నాయి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా చూస్తే నెల్లూరు జిల్లాలో మొత్తం పది నియోజకవర్గాల్లో మొదటిగా కావలి, కావలి నుంచి ఇక్కడ ఈసారి వైఎస్ఆర్సీపీ విజయ విజయం విజయ అవకాశం చాలా ఎక్కువగా ఉంది. వైఎస్ఆర్సీపీ ఈసారి ఈ సీట్ని కావలి నియోజకవర్గాన్ని కైవసం చేసుకుంటుంది. సో అదేవిధంగా ఆత్మకూరు, ఆత్మకూరు కూడా వైఎస్ఆర్సీపీ విజయం విజయ అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడి నుంచి మాజీ మంత్రి గౌతమ్ రెడ్డి గారి తమ్ముడు విక్రమ్ రెడ్డి గారు పోటీ చేసి గెలుస్తున్నారు. సో ఆత్మకూరు నియోజకవర్గం మే వీళ్ళకి కంచుకోటగా చెప్పవచ్చు. సో అందుకోసం ఈ ఆత్మకూరు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఖాతాలో అయితే చేరనుంది. సో కోవూరు, కోవూరులో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సతీమణి గారు ఇక్కడి నుంచి పవిత్ర గారు పోటీ చేస్తున్నారు. సో మొత్తంగా చూస్తే కోవూరు కాన్స్టిట్యున్సీలో కూడా ఖచ్చితంగా ఈసారి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు గెలిచే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. సో నెల్లూరు అర్బన్, నెల్లూరు అర్బన్లో రాజకీయాలు చాలా కీలకంగా ఉన్నాయి. సో నాకు తెలిసి ఇంతకుముందు రెండు వేల పద్నాలుగులో narayana గారు ఇక్కడి నుంచి ఓడిపోవడం జరిగింది. కాకపోతే ఈసారి తిరిగి మళ్ళీ అదే అర్బన్ నుంచి narayana గారు పోటీ చేస్తున్నారు. అటే గారు ఖలీల్ గారు వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేస్తున్నారు. సో దీనికి సంబంధించి ఇక్కడ కూడా వైఎస్ఆర్సీపీకి అదేవిధంగా narayana గారికి మధ్య neck to neck tough fight ఉండే సిచ్యువేషన్ ఉంటుంది ఇది ఈ Nellore urban. So Nellore rural, Nellore rural నుంచి వైఎస్ఆర్సీపీ నుంచి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. సో అదేవిధంగా టీడీపీ నుంచి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. ఈయన రెండు వేల పద్నాలుగులోను రెండు వేల పంతొమ్మిదిలోను ఇక్కడ వైఎస్ఆర్సీపీగా ప్రాతినిధ్య ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తూ రీసెంట్గా టీడీపీలో చేరి అక్కడ టికెట్ సంపాదించడంతో సో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి నెల్లూరు నియోజకవర్గంలో ప్రజాబలం ఎక్కువగా ఉండడం వల్ల సో నెల్లూరు నెల్లూరు రూరల్ టీడీపీ కైవసం చేసుకునే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. సో sarvepalli, sarvepalli నుంచి మాజీ మంత్రి టీడీపీ తరపున సోమిరెడ్డి సోమిరెడ్డి గారు పోటీ చేస్తున్నారు. అదే చంద్రమోహన్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ నుంచి ప్రస్తుత వ్యవసాయ శాఖ మంత్రి sarvepalli గోవర్ధన్ రెడ్డి గారు, కాకాని గోవర్ధన్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. సో ఈ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి క్రితం రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు కానీ ఇక్కడ ఓడిపోవడం జరిగింది. అదేవిధంగా పంతొమ్మిదిలోనూ ఓడిపోవడం జరిగింది. సో ఈసారి ఆయన అక్కడ బలంగా ఉన్నాడు, చాలా వరకు గెలవాలని చూస్తున్నాడు. సో ఈ సిచ్యువేషన్లన్నీ ఆలోచిస్తే ఈసారి sarvepalli ఏమైనా చంద్రమోహన్ రెడ్డి గారికి ఒక అవకాశం ఇచ్చే అవకాశం ఏమైనా ఉందంటే దాని పునరాలోచనలో జనాలు ఉన్నారు. కాకపోతే ఇక్కడ కాకాని గోవర్ధన్ రెడ్డి గారి స్పీడ్ ముందర చంద్రమోహన్ రెడ్డి గారు నిలబడే అవకాశం చాలా తక్కువగా ఉంది. సో ఈసారి sarvepalli కూడా వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉంది. సో గూడూరు నియోజకవర్గం, గూడూరు నియోజక ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం. ఈ ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ విజయ అవకాశం చాలా ఎక్కువగా ఉంది. సో సూళ్లూరుపేట, ఈ సూళ్లూరుపేట కూడా ఎస్సీ కాన్స్టిట్యున్సీకి సంబంధించింది. సో ఈ సూళ్లూరుపేట నుండి ఖచ్చితంగా ఈసారి మళ్ళీ తిరిగి వైఎస్ఆర్సీపీ జెండా ఎగరే ఎగరేసే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. సో ఉదయగిరి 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 నుంచి టీడీపీ వర్సెస్ వైఎస్ఆర్సీపీ అయితే పోటాపోటీగా ఉంది. సో ఉదయగిరిలో ఈసారి మరీ తిరిగి కూడా వైఎస్ఆర్సీపీ విజయం పొందే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. సో వెంకటగిరి వెంకటగిరిలో కూడా ఈసారి వైఎస్ఆర్సీపీ విజయం అవకాశం చాలా ఎక్కువగా ఉన్నాయి. సో మొత్తంగా చూస్తే పది నియోజకవర్గంలో కేవలం ఒక నెల్లూరు రూరల్లో kotamreddy sridharreddy గారు తప్ప ఇక్కడ వేరే టీడీపీ క్యాండిడేట్ ఎవరు గెలిచే అవకాశం చాలా తక్కువగా ఉంది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులోను రెండు వేల పంతొమ్మిదిలోను సో ఇక్కడ పదికి పది స్థానాలు సో క్లీన్ స్వీప్ చేస్తుంది వైఎస్ఆర్సీపీ. అటువంటి తరుణంలో kotamreddy sridharreddy గారు పోయి టీడీపీలో చేరడం వల్ల సో ఆ ఒక్క స్థానం తప్ప టీడీపీకి ఇక్కడ రిమైనింగ్ సిచ్యువేషన్స్ ఎక్కడా లేదు. కాకపోతే నెల్లూరు అర్బన్లో narayana గారు ఈసారి పోటీ చేయడంతో ఇక్కడ టఫ్ సిచ్యువేషన్ ఉంది. కాకపోతే ఒక సామాన్య కార్పొరేటర్ డిప్యూటీ మేయర్గా ఉన్నటువంటి ఖలీల్ గారు ఇక్కడ పోటీ చేయడంతో ఆ నెల్లూరు అర్బన్లో ముస్లిం సామాజిక వర్గ ఓట్లు ఎక్కువగా ఉండడంతో సో ఈసారి తిరిగి అదేవిధంగా మాజీ మంత్రి పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్కు నమ్మిన బంటుడుగా ఉన్నటువంటి ఖలీల్ గారు ఇక్కడ నెల్లూరు అర్బన్ నుంచి పోటీ చేస్తున్నారు. సో ఆయన అనిల్ కుమార్ యాదవ్ గారు నెల్లూరు అర్బన్లో కానీ వచ్చి ప్రచారం చేసి ఈ తన మద్దతు ఖలీల్ గారికి బలంగా తెలిపితే మాత్రం ఈసారి నెల్లూరు అర్బన్ కూడా వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకునే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. సో మొత్తంగా చూస్తే కేవలం ఒక్క స్థానానికి టీడీపీ నెల్లూరు జిల్లాలో అయితే పరిమితమైంది. సో ఇటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీ ప్రకారం ఏ ఏ నియోజకవర్గాల్లో ఎవరెవరు గెలుస్తున్నారు అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. సో మొత్తంగా చూస్తే పది నియోజకవర్గాలకి వైఎస్ఆర్సీపీ తొమ్మిది, టీడీపీ ఒకటి. సో ఈ క్యాలిక్యులేషన్స్ అయితే మనకు మనం ఈ ఛానల్లో అయితే ఈ వీడియోని పోస్ట్ చేయడం జరిగింది. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.